హాయ్ వివర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్న వెడ్నెస్డే అయితే మనం T20 rankings కొంచెం టూ లేట్ అయింది, ఎందుకంటే అది చూసేటువంటి యాప్లో అప్డేట్ అవ్వలేకుండే. సో అందుకని ఈరోజు చేయాల్సి వస్తుంది. సో పాయింట్ టేబుల్స్ చాలా చాలా చోటు చేసుకున్నాయి, అంటే పాయింట్స్ అయితే T20 ర్యాంకింగ్స్లో ఆస్ట్రేలియా కంటే బలమైన స్థానంలో మనం నెంబర్ 1 ప్లేస్లో ఉన్నాం. టోటల్గా 19,000 రేటింగ్ పాయింట్స్ ఉన్నాయి మనకి, ఆస్ట్రేలియాకి 12,000 రేటింగ్ పాయింట్స్ ఉన్నాయి. సో ఓవరాల్గా టీమిండియా నెంబర్ 1 ప్లేస్లో ఉంది T20 ర్యాంకింగ్స్లో. అయితే ఈరోజు ODI series start అవుతుంది కాబట్టి రోకో ఫైర్ అవ్వాలి, ఫైర్ వర్డ్స్ ఉండాలని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు మంచి ప్రాక్టీస్ చేసినట్టు ఉంటుంది. సో మంచిగా ఇప్పుడు నాగ్పూర్ పిచ్ కాబట్టి స్పిన్ వికెట్ కూడా అని తెలుస్తుంది కాబట్టి సో మరి స్పిన్నర్స్ ఆధిపత్యం చెలాయించాలని అయితే కోరుకుందాం. అదేవిధంగా మొత్తానికి ఈ ర్యాంకింగ్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది మనము తెలుసుకుందాం. So let's move to the topic. అయితే ఇంకొక న్యూస్ ఏంటంటే ఇక్కడ రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ ఒకరు 14,000 రన్స్కి చేరువలో ఉంటే ఒకరు 11,000 రన్స్కి చేరువలో ఉన్నారు. ముందుగా విరాట్ కోహ్లీ 14,000 రన్స్కి కావాల్సిన రన్స్ ఎంత అంటే 94 రన్స్ కనుక చేస్తే విరాట్ కోహ్లీ 14,000 రన్స్ కంప్లీట్ చేసుకుంటాడు ఇన్ ODI. అదేవిధంగా రోహిత్ శర్మ 135 రన్స్ చేస్తే 11,000 రన్స్కి చేరువగా వస్తాడు, అంటే చేరుకుంటాడు. ఒకవేళ కుమార సంగక్కరని విరాట్ కోహ్లీ దాటాలి అంటే 300 and plus runs అయితే చేయాలి. అప్పుడు కుమార సంగక్కరని వెనక్కి నెట్టి సెకండ్ ప్లేస్కి అయితే చేరుకుంటాడు, సచిన్ తెండూల్కర్ సరసన ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈ ట్వీట్స్ అన్నీ సాధించాలి అని కోరుకుందాం. Thank you friends, welcome back. Let's move into the topic. Thank you.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా బ్యాటర్స్, నెంబర్ 1 ట్రావిస్ హెడ్ తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. నెంబర్ 2 అభిషేక్ శర్మ. అభిషేక్ శర్మ ఒక్క సెంచరీతో 38 స్థానాలు మెరుగై రెండో స్థానానికి అయితే చేరుకున్నాడు. అంటే 48th place నుంచి సెకండ్ ప్లేస్కి వచ్చాడు. సో నెంబర్ 3 తిలక్ వర్మ. తిలక్ వర్మ గత వారంలో మీరు చూస్తే సెకండ్ ప్లేస్లో ఉన్న వర్మ ఇప్పుడు థర్డ్ ప్లేస్కి అయితే వెళ్ళిపోయాడు. Number 4 Philip Salt. Philip Salt ఇది కూడా సేమ్, 3 నుంచి 4. నెంబర్ 5 సూర్యకుమార్ యాదవ్, 4 నుంచి 5. నెంబర్ 6 బట్లర్, 5 నుంచి 6. నెంబర్ 7 బాబర్ ఆజం, 6 నుంచి 7. ఇక్కడ నుంచి అన్ని కామనే. నెంబర్ 8 వచ్చేసి పతుమ్ నిశాంక. యా, పతుమ్ నిశాంక చూస్తే 6 నుంచి ఎయిత్ ప్లేస్కి అయితే వచ్చాడని చెప్పుకోవచ్చు. Number 9 Mohammed Rizwan and 10 Kushal Perera. So ఇవి బ్యాటింగ్ ర్యాంకింగ్స్. ఇక ఆల్రౌండర్స్, నెంబర్ 1 ఆల్రౌండర్స్లో చాలా చాలా చేంజెస్ ఉన్నాయి చూడండి. Number 1 Hardik Pandya, number 2 Deepender Singh, number 3 Marcus Stoinis. Marcus Stoinis fourth place నుంచి థర్డ్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. నెంబర్ 4 మొహమ్మద్ నబీ. మొహమ్మద్ నబీ వచ్చేసి సిక్స్త్ నుంచి ఫోర్త్కి వచ్చాడు, అంటే రెండు స్థానాలు మెరుగయ్యాడని చెప్పుకోవచ్చు. నెంబర్ 5 వచ్చేసి లియామ్ లివింగ్స్టోన్. లియామ్ లివింగ్స్టోన్ 3 నుంచి ఫిఫ్త్ ప్లేస్కి అయితే పడిపోయాడు, అంటే టూ స్థానాలు దిగజారడని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ 6 వనిందు హసరంగా, నెంబర్ 7 సికిందర్ రజా, number 8 Romario shepherd, number 9 Roston chase and 10 Gerhard Erasmus. Bowlers, number 1 Akeal Hussain మళ్ళీ తన స్థానాన్ని తాను కొనదెచ్చుకోవడం అయితే జరిగింది. Number 1 Adil Rashid, sorry, Akeal Hussain. Number 2 Varun Chakravarthy. Varun Chakravarthy fifth place నుంచి మూడు స్థానాలు మెరుగయ్యి సెకండ్ ప్లేస్కి అయితే రావటం జరిగింది. Number 3 Adil Rashid, number 4 Wanindu Hasaranga, number 5 Adam Zampa, number 6 Ravi Bishnoi, number 7 వచ్చేసి మహేష్ తీక్షణ, number 8 Rashid Khan, number 9 Arshdeep Singh and 10 Jofra Archer. So friends, ఇవి T20 rankings, నిన్నటి వారంలో అప్డేట్ చేసినటువంటి ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.